గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా సోమవారం దర్శి మండలం తూర్పు వెంకటాపురం గ్రామంలో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొన్నారు. వారితో పాటు శాసన మండల సభ్యులు పరుచూరి అశోక్ బాబు, ఒంగోలు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీ, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి నగర్ పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, బీజేపీ నియోజకవర్గ నాయకులు తిండి నారాయణరెడ్డి, మండల పరిషత్ అభివృద్ధి అధికారి కుసుమ కుమారి, గ్రామ సర్పంచ్ ఆరేటి శ్రీలక్ష్మి పాల్గొన్నారు.
బాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి 100 రోజులైంది. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, మన పిఎం నరేంద్ర మోడీ గారు సహకారంతో ఒక ప్రజా పాలన సాగుతోంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్లిష్ట పరిస్థితిలో ఉన్నా కూడా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఖజానా దివాలా తీయించిన ఇంతటి సంక్షోభంలో కూడా సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లలో ఇస్తున్న ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం.